Shabri అనే ఒక మహిళ, ఒక కానిస్టేబుల్ ఉమామహేశ్వర్ ఇంకో వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని, తన మీద మానభంగం జరిగిందని పోలీస్ స్టేషన్ వెళ్తే ఫిర్యాదు చేసే పట్టించుకోలేదని చెప్పేసి ఆమె ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. ఒరిజినల్ గా నిజానికి ఆమె మార్నింగ్ ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయింది. ఆమె పైన జరిగిన ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు, ఆమె వాదమూలకంగా ఇచ్చిన కంప్లైంట్ మేరకు నిన్న మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయిపోయింది. ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత ఆమె ఎందుకు వెళ్ళి ఆ విధంగా స్టేట్మెంట్ చేయింది. ఆమె చెప్పిన దానిపైన ఎఫ్ఐఆర్ అయిపోయింది. సమగ్ర విచారణ జరుపుతాము. తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాం. లేదా డిపార్ట్మెంట్ ప్రైమరీ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన మిగిలిన తదుపరి చర్యకు ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాము. యాజ్ పర్ ఫాక్ట్ దీనిపై ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎందుకంటే పోలీసులు చెప్పినా కేసు కాలేదు, పోలీసు వాళ్ళ పైన ఇది అవుతుంది ఒక బ్యాడ్ పబ్లిసిటీ, ఒక నెగిటివ్ పబ్లిసిటీ కాకుండా ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మా సీసీటీవీఎస్ చూసుకున్నా కూడా అప్పుడు ఆమె లెవెన్ కో ట్వెల్వ్ కో ఎప్పుడో పెట్టినట్టుంది. But ten oh clock F I R అయిపోయింది. మళ్ళీ తిరిగి ఎందుకు పెట్టారో ఏమో ఐడియా లేదు. బట్ డెఫినెట్ గా దీని మీద సమగ్ర విచారణ జరిపి తగిన చర్య తీసుకుని యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఈ కేసు ఫైనల్ చేస్తాం.
అది ఏ స్టేషన్?
సార్, ఈ
బంగారు
ఏమని ఏమని సార్?
ఆమె సుమారు ఫోర్ మంత్స్ బ్యాక్ ఇప్పుడైన తర్వాత తన కొన్ని విభేదాల వల్ల భర్తలో దూరంగా ఉంటే ఆ ఇష్యూ పైన వచ్చినప్పుడు ఒక పోలీస్ స్టేషన్ లో హోంగార్డ్ అనే అబ్బాయి కొంచెం ఇష్యూ చేశానని చెప్పేసి, తర్వాత ఆ అమ్మాయి దేవేంద్ర అనే ఒక అతనితో లైఫ్ లో పిల్లలకు అండగా తోడుగా దాంతో సహజీవనం చేస్తున్న ఉన్నప్పటికీ తన సమస్య వల్ల చనిపోవాలనుకోని చెప్పేసి మొగిలిఘాట్లోకి ఆ కొండ మీదకి పోయి అక్కడి నుంచి ఈ మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్ ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి మత్తు మందు ఏదో కలిపి ఆ ఫోర్ మంత్స్ బ్యాక్ చేసి తను మానవంగా చేశా అని చెప్పేసి ఆ అమ్మాయి ఫిర్యాదు. దాని మీద ఏమన్నా పోలీసులు చంపితే చెప్తే చంపుతామని బెదిరించాలని చెప్పి ఆమె ఫిర్యాదు. దాని మీద ఈ రోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేస్తాము. పూర్తిగా టెక్నికల్ ఆల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము. ఎవరైతే నేరానికి పాల్పడిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాము. It's facts ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్ట్స్ పక్కా తేల్చి దానిపైన యాక్షన్ తీసుకుంటాం.
ఏ స్టేషన్లో పనిచేస్తున్నారు
సార్, ఆమె ఎవరెవరి మీద కంప్లైంట్ ఇచ్చింది సార్?
ఇద్దరి మీద కంప్లైంట్ ఇచ్చింది, కిరణ్ హోంగార్డ్ మీద, మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్ మీద.
సార్? వాళ్ళిద్దరు ఉమాశంకర్ వీళ్ళు ఏ స్టేషన్లో పనిచేస్తారు?
సారీ, ఉమాశంకర్ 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 సారీ ఇంతకుముందు కూడా మోహన్ ఉమాశంకర్ ప్రవేశిస్తున్నారు.
ఏ స్టేషన్లో పనిచేస్తున్నారు?
ఆ ప్రజెంట్ అతను ఉమాశంకర్ కాదు పుంగనూరులో పనిచేస్తున్నాడు.
కా- ఇది హోంగార్డ్ సార్.
కిర- ఆ, ఇప్పుడు కనుక్కోవాలి, ఆ అబ్బాయి ఎక్కడ కనుక్కోవాలి కదా. ప్రైమరీ సా- ప్రైమరీ సాక్ష్యాలు చిక్కిన వెంటనే వెంటనే రిపోర్ట్ పంపిస్తాము. దీని మీద కూడా ఎఫ్ఐఆర్ మీద రిపోర్ట్ పంపిస్తాం. డెఫినెట్ గా యాక్షన్ తీసుకుంటాం. ఏ మాత్రం ఫ్యాక్ట్ ఉన్నా ఇంకా కఠినంగా ఆ, అన్ని రకాలుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసి పెట్టి డెఫినెట్ గా యాక్షన్ తీసుకుంటాం.
సార్, పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఇట్లా ఆరోపణ ఆరోపణలు వస్తున్నాయి కదా సార్, దానికి మీరేం చెప్తారు?
అది చెప్తున్నా కదా, పక్కా నిజ నిజ నిజా నిజాలు వెలికి తీసి డెఫినెట్ యాక్షన్ ఉంది. ఎవరైనా డిపార్ట్మెంట్ వ్యక్తి అయినా ఎవరైనా కానీ చట్టానికి అతీతులు కాదు. చట్ట పరిధిలో లేకోకుండా ఏ మాత్రం ఎక్కువ చేసినా కూడా డెఫినెట్ గా యాక్షన్ ఉంటుంది. ఇందులో నిజా నిజాలు పూర్తిగా నిర్ధారించుకొని తర్వాత ప్రెస్ మీట్ లో అన్ని కూడా.
ప్రజెంట్ వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగిందా సార్? ఇంకా లేదు.
ఇప్పుడు ఈ రోజు పది గంటలకు ఎఫ్ఐఆర్ అయింది, ఒంటి గంటలకు అయింది. ఇప్పుడు ఎఫ్ఐఆర్ తీసుకుని దీని మీద పెడుతున్నాము. డెఫినెట్ గా ఆఫ్టర్ ఎంక్వైరీ ప్రైమరీ రిపోర్ట్ పంపిస్తాము ఆఫీసర్స్ కు. దాని ప్రకారం డెఫినెట్ గా యాక్షన్ ఉంటుంది. Thank you.
sir, మేము పోలీసులు అని చెప్పి కొంతమందిని బెదిరిస్తూ, అంటే పోలీసు వాళ్ళే మేము మా.